Welcome to M G nine news. ఘనంగా మేడే ఉత్సవాలు. కార్మికులు పని గంటల కోసం తమ హక్కుల కోసం రక్తం చిందించి సాధించిన రోజే ఈ రోజు. మేడే కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. జోహార్ చికాగో అమరవీరులకు జోహార్. బూర్గంపాడు మండలంలో మేడే ఒకటి ప్రపంచ కార్మిక దినోత్సవం నూట ముప్పై ఎనిమిది సందర్భంగా బూర్గంపాడు మండలంలో సారపాక ఐటీసీ గేటు ముందు బాసనప్ప క్యాంపులో సారపాక తాపీ మేస్త్రి అడ్డాలో జెండాలు ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండలం కార్యదర్శి మువ్వ వెంకటేశ్వరరావు, జిల్లా సమితి సభ్యులు పేరాల శ్రీనివాసరావు, వంకాయలపాటి నాగేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు జహీర్, ప్రజానాట్య మండలి కళాకారుడు కోట మర్తి శ్రీనివాస్, షమీం, ముంతాజ్, తాపీ మేస్త్రీలు శివ వెంకటేశ్వర్లు, నరేంద్ర, సిపిఐ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ రిపోర్టర్ ఎస్కే ముజాఫర్.
మండల కళాకారులు శ్రీనివాసరావు గారికి, వైద్య గారికి, పిల్లలు అందరూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ సారపాక కమ్యూనిస్ట్ పార్టీ పట్టణం తరపున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో, ఈ ప్రాంత అభివృద్ధిలో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. చాలా మంది దీని మీద చాలా కుట్రాలు పన్నుతున్నారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం చూస్తూ ఊరుకోదు. ఈ పార్టీ ఎన్నాడు ఈ ఊరు పుట్టినప్పుడే ఇక్కడ దిమ్మగట్టి ఇక్కడ ప్రతి మేడేకి ఇక్కడ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. కాకపోతే కొంతమంది కుట్రదారులు ఇలా చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళకి ఇది సమంజసం కాదని మేము కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే పార్టీకి ఎక్కడ చూసినా కమ్యూనిస్ట్ పార్టీకి ఒక అడ్డా, ఒక ఆఫీస్ ఉంటుంది. మిగతా పార్టీలకి అలాంటివి ఉండదు. పేదవాళ్ళకి ఎప్పుడు ఎన్నంటి ఏ అవసరం వచ్చినా కానీ కమ్యూనిస్ట్ పార్టీ ముందుంటదని తెలియజేస్తా, ఇప్పటి నుంచి కూడా ఈ క్యాంపుకి కమ్యూనిస్ట్ పార్టీ అండదండలు ఎప్పుడూ ఉంటాయని, ఎవరికైనా చెడు దుర్మార్గ ఆలోచనలున్నా పక్కన పెట్టుకొని వాటిని నిర్మించుకోవాలని తెలియజేస్తా, ఈ అవకాశం ఇచ్చిన బసవ క్యాంపు కాలనీవాసులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.